గారి జయంతి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి నిజంగా కూడా గోపి బోయ చాలా ధైర్యవంతుడు, చాలా మొండి, ఏదో సినిమాలో చూసిన మొండి ఘటం అని ఆ సినిమా హీరోలాగా ఆయన ఏదైనా పట్టుకుంటే ఇంకా ఇడువడు అసలు. సో ఆ రకంగా పోరాట తత్వం కలిగినటువంటి మా గోపి గారికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు. అదే రకంగా ఈ కార్యక్రమానికి మన అందరినీ దీవించడానికి ఇచ్చేసిన దైవజ్ఞ శర్మ గారు, అదే రకంగా మహిళల కార్యక్రమం కాబట్టి నాకు తెలిసిన రెండు మూడు పేర్లే చెప్తాను. నాగపరిమిళ, మాధవి, మరి ఇక్కడ పావని, కొంతమంది దీపిక, ఇక్కడ పద్మ, పరమేశ్వరి నిర్వహిస్తుంది. దయచేసి అందరూ మన్నించాలి. అదే రకంగా నాతో పాటు ఇక్కడికి ఇచ్చేసిన రాష్ట్ర కుమార్ సంఘం అధ్యక్షులు బాలకృష్ణ, మా బెక్కం వెంకట్ సీనియర్ జర్నలిస్టు, వారు తొలి ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్గా నేను టేకప్ చేసినాడు, వారు అనేక రకాలుగా సహకరించారు. తిప్పిరిశెట్టి శ్రీనివాస్ గారు, ముఖ్యంగా మా దాస్ సురేష్, మన శ్రీనివాస్ యాదవ్ అడ్వకేటు, అందరి పేర్లు దయచేసి చెప్పినట్టుగా మీరు భావిస్తూ ఇక్కడికి ఇచ్చేసిన మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ముఖ్యంగా నేను ఒకటే విషయం చెప్పి ముగించేస్తాను. ఇది పెద్ద మనం ప్రసంగం ఇవ్వాల్సినటువంటి సమయం ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే టైం నెట్టుతా ఉంది మనని. సో కాబట్టి ఒకే ఒక విషయం ఏంటంటే నేను ఇక్కడ నాయకురాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆ రోజు నిర్బంధ కాలంలో ఎటువంటి చదువులకే అసలు వీలు లేదనే రోజులలో చదువుకున్నటువంటి సావిత్రిబాయి పూలే గారు, అదే రకంగా చదువుకొని చిన్న వయసులోనే మళ్ళా పది మందికి చదువుని విజ్ఞానాన్ని పంచినటువంటి వీర వనిత, మరి నిజంగా కూడా వారికి మనం అందరం కూడా ప్రత్యేక శుభాభినందనలు. ఆ రకంగా వారు చేసినటువంటి కాలం గొప్పదా, లేదు నేటి ప్రపంచంలో అసలు నిర్బంధాలే లేనటువంటి అప్పుడు, చదివించుకునే స్తోమత ఉన్నప్పుడు, చదువుకోవడానికి ఎటువంటి నిర్బంధం లేనటువంటి కులంలో పుట్టిన వాళ్ళ పేరు మీద.